సరస్వతీమాత చేతిలో పుస్తకం ఉంటుంది. పుస్తకం హస్తభూషణం. నాకు కంఠస్థం అయిపోయింది అనుకుంటాం, మా స్వామివారికి కంఠస్థం అవుతుందేమో కానీ మాకు ఆలోచనలు మీరు ఎవరైనా శ్రద్ధగా కూర్చోలేకపోయినా మాట్లాడినా, లేకపోతే మా స్వాములు చేయాల్సింది చేయకపోయినా ఏదో వచ్చేస్తుంది ఉగ్రరూపం, దాంతో ఉన్నది పోతుంది. అందుకే ఎప్పుడు చేతిలో పుస్తకం ఉండాలి. పుస్తకం హస్తభూషణం. అందుకే ఒకటి కాదు రెండు కాదు, ఏదో 108 మంది కూర్చుంటే చాలు అనుకున్నాం. దేనికి? సరస్వతి పూజ. 108 అల్లా 200కి వెళ్ళారు గురువుగారు అన్నారు. ఏం పర్వాలా రానివ్వండి అన్నాం. రెండల్లా 3 అన్నారు. నిన్న సాయంత్రం 350 దాటిపోతున్నారండి, ఆపేయమంటారా అన్నారా. పులిస్టాప్ ఉండకూడదు ఈ గుడికి, పులిస్టాప్ అనేది అసలు ఉండకూడదు, ఇంకా వస్తూనే ఉండనివ్వండి. 400 మందికి దగ్గర దగ్గర పిల్లలు సరస్వతి పూజ చేయటానికి ఈరోజు సిద్ధమయ్యారు. ఇది చాలా భాగ్యం. పైగా ఒకరు ఇద్దరు పీటల మీద కూర్చున్న వారు మర్చిపోయారు. 2 పేర్లు మా తరపున రాసి ఉంచండి కమిటీ వాళ్ళు. పేర్లు ఏవో చెప్పింది ఏం గుర్తుంటే చెప్పండి, వాట్సాప్లో చూసి చెప్పాలి. నేను కూడా మన మైండ్ అంతా అక్కడ చచ్చింది, కానీ ఇక్కడ మైండ్లోకి వెళ్ళాలి. అందుకే అమ్మవారు జపమాల పట్టుకుంది. జపమాల ఎందుకు? ఒక్కొక్కడికి 10 సార్లు చదివితే ఎక్కేస్తుంది. నా పోటీ వాడికి 108 సార్లు చదవాలేమో ఒక్కొక్కటి, అప్పుడు కానీ ఎక్కదేమో అని. అంటే దానికి ఒక లెక్క ఉంటుంది, ఆ లెక్క ప్రకారంగా వెళ్ళాలి లోపలికి, అంతేగాని లెక్కకు ఒక తిక్కు ఉండకూడదు. అందుచేత ఇక్కడ అమ్మవారి చేతిలో జపమాల ఉంటుంది. వీణానాదం, వీణానాదం చూడండి, విన్న కొద్దీ వినాలనిపిస్తుంది. ఇక్కడ గుండెలు కూడా ఆ లబ్డబ్ అనేటువంటి శబ్దం ఎలా ఉండాలో అలా ఉంటే ఆరోగ్యవంతుడు. ఇంజిన్ కూడా మోత ఒకే రకంగా ఉంటే ఏముంటుంది, కారు బాగుంది అనుకుంటాం. ఎడాపడా మోగితే ఏదో తేడా వచ్చిందని ఊరికనే గుర్తొచ్చేస్తుంది మనకి. కాబట్టి ఇక్కడ ఆ వీణానాదంలో ఉన్న అర్థం ఏంటంటే పిండ మధ్యే గతోధ్వని. ఆ అమ్మవారు ఆ పిండ మధ్యలో ఉండంగానే నువ్వు గర్భంలో అండపిండమంతా ఉన్నది అమ్మవారు అంటానికి ఇంతకంటే సైన్స్ ఆధారం ఇంకేమేమి ఇస్తా చెప్పండి. పిండ మధ్యే గతో ధ్వని, ధ్వని వినపడుతుంది. ఏది మూడో నెలలో కూడా పల్స్ వినపడతాయి, మనకు కాదు డాక్టర్ గారి స్టెతస్కోప్తో చూస్తాడు. ఆ గర్భవతి అని మీరు చెబుతున్నారు కానీ లోపల మాకేం వినపట్టలే, అందుకని అబార్షన్ చేయాలంటాడు. వినపడుతుంది, ప్రాణం ఉంది ఆ పిండానికి, ఒక శబ్దం వినపడుతుంది. పిండ మధ్య గతో ధ్వని, ధ్వని మధ్య గతో నాద. ఆ నాదం కూడా సవ్యంగా వినపడాలి. వినపడితే ఆరోగ్యవంతుడు పుడుతున్నాడమ్మా నీకు. మనకు కూడా గుండె చూడండి, 72 సార్లు కొట్టుకుంటే మంచి ఆరోగ్యవంతుడు. దానికి పైకి వెళ్తాము, కిందకి తగ్గటం అయితే కిందకి తగ్గితే ఇంకో బ్యాటరీ తగిలిస్తాడు డాక్టర్ గారు. కాస్త ఆ బ్యాటరీ మీద కొంతకాలం అలా లేపుతూ కొంతకాలం కొనసాగిస్తాం.
అదే పెరిగితే చాలా తగ్గించుకోండి, స్ట్రెస్ తగ్గించుకోండి, కోపం తగ్గించుకోండి, కాస్త టెన్షన్లు పడకండి, జాగ్రత్తలు చెబుతాడు. నియమాలు చెబుతారు. ఎక్కడ చెబుతారు? రెండు చోట్లే, దేవుడి దగ్గర, డాక్టర్ దగ్గర. దేవుడి దగ్గర నియమాలు చెబుతారు, నియమంగా ఉండి చేయండి అని. ఇక్కడ నియమం తప్పితే ఈయనేం చేస్తాడు? డాక్టర్ దగ్గరికి పంపుతాడు. డాక్టర్ గారి దగ్గర కూడా నియమాలు తప్పామనుకోండి, ఆయన ఏకంగా దేవుడి దగ్గరికే పంపుతాడు. వీళ్ళిద్దరూ చాలా ఫ్రెండ్స్ అన్నమాట. అందుకే వైద్యో నారాయణో హరిహి. వాడు చేతుల్లో వింటే హరి, వినకపోతే హరి, వింటే హరిహి ఉంటాం. కాబట్టి ఆ సరస్వతీ మాత వైభవం తెలియని వారు ఉండరు. జగన్మాత, ఈ జగత్తుకే తల్లి. ముగురమ్మల మూల పుటమ్మ. దుర్గాదేవిని ఇదే మాట అన్నారు, లక్ష్మీదేవిని ఇదే మాట అన్నారు, సరస్వతీదేవిని అంతెందుకు, రోడ్డు పక్కన ఉన్న కొండాలమ్మ, భీమవరం మా ఊళ్ళమ్మ, కొల్లేటి పెద్దింట్లమ్మ, ఏ దేవతనైనా ముగురమ్మలు అంటారు. ఈ మూలపుటమ్మ, మూల శక్తి ఆవిడ ఉత్పన్నమవుతూనే ఉంటుంది కానీ ఎక్కడ ఎవరో కడుపున పుట్టాల్సిన అవసరం లేదు అమ్మవారికి. రామావతారంలో సీతాదేవి ఎవరి కడుపున పుట్టింది కనుక అయోనిజగా ఉద్భవించింది. కొండాలమ్మ వారు ఎవరి కడుపున పుట్టారు కనుక ఆ కొండరాయిలోనే దర్శనమిచ్చింది. నీకు మనసు ఉండాలి, నీకు నమ్మకం ఉండాలి. భక్త ప్రహ్లాదుడు ఆ నమ్మకంతో పూజ చేశాడు. వాడి తండ్రికి అంత అనుమానం గడివిడి, అక్కడున్నాడా ఇక్కడున్నాడా అంటుంటే నరసింహస్వామి అటు ఇటు పరిగెత్తాట, ఇటు రమ్మంటాడో తెలియదు, మొత్తానికి రావాలి. ఈ స్తంభంలో ఉన్నాడా అన్నాడు. ఖచ్చితంగా అందుగలడిందులేడని సందేహంబు వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతకి చూచిన అందందుగలడు దానవాగ్రణి వింటే. నువ్వు వింటే చెబుతా, లేకపోతే చెప్పలేను కదా. ఈ స్తంభంలో ఉండి తీరతాడన్నారు. స్తంభాన్ని గట్టిగా గదతో తన్నాడు. ఇదే సినిమాల్లో అయితే కాలుతో తన్నినట్టు చూపిస్తాడు, ఎందుకంటే వాడికి మన ధర్మాన్ని తగ్గించేయాలి అంతసేపు. ఆ కాలుతో ఏం తన్నలా, వాడి గదతో కొట్టాడు. చిన్న పిల్లలు తమిళనాడులో ఈ నాటకం వేస్తూ ఉంటే హిరణ్యకశిపుని పాత్ర ఎంత అద్భుతంగా వేశాడు వాడు. నిజంగా నరసింహస్వామి అనుకుని భయపడి వాడు ఏడవటం మొదలెట్టాడు. విలన్ ఏడిచేస్తున్నాడు, వాడికి ఏడిపించాల్సినది కదా విలన్ పాత్ర, పిల్లలు కదా తెలియదు వాళ్ళకి. ఆ నరసింహ రూపాన్ని చూడంగానే వాడికి భయం వేసిపోయింది. అలాంటి భయంకర ఆకృతితో ధన్ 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 ధన ధానుత ఢింకకు స్తంభంబున వెడలియు దానవ దింబకు గాచితివో నరసింహ.
ప్రాణమున్నది ప్రాణం లేనిది నేల మీద కాదు, ఆకాశంలో కాదు, నరుడు వల్ల కాదు, మృగం వల్ల కాదు. అలాంటి మరణాన్ని కోరుకున్నాడు. వాడే పెద్ద తెలివిగలాడు అనుకున్నాడు. అతని కంటే గనుడు ఆ చంట మల్లన్న. ఈశ్వరుడు తలుచుకుంటే ఏముంటుంది? ఆ ఈశ్వరుడు తలుచుకున్నాడు. చక్రమేల ఖడ్గమేల నారసింహ, చేతిగోళ్ళే ఖడ్గమాయ నారసింహ. చక్రమక్కర్లా ఖడ్గమక్కర్లా, చేతి గోళ్ళతో నులిమేశాడు వాడు. ఆ పేగుడు మెళ్ళో వేసుకున్నాడు. ఎందుకంటే కృతయుగంలో పేగుల్లో శక్తి అంతా శల్యంలో ఉండేది, ఎముకల్లో. వీడు చనిపోయాడని వెళ్ళిపోయి నిర్ధారణ చేయటానికి లేదు. వాడు అటు వెళ్ళంగానే గంటలో బతికేస్తాడు వాడు. ఎముకలో ఉంటుంది ప్రాణం. త్రేతాయుగంలో కండల్లో ఉంటుంది. అందుకే రాముడు ఏం చేశాడు? కుంభకర్ణుని ఒకసారి చంపితే పడిపోయాడు, వదిలేయొచ్చుగా, ముక్కలు ముక్కలు చేశాడు. ముక్కలు ముక్కలు, మళ్ళీ అతకటానికి వీల్లేదు. మరి ద్వాపర యుగంలో రక్తపుష్టి అన్నారు. భారత యుద్ధం ఎట్టా జరిగింది? ఏర్లై పారింది రక్తం, ఏర్లై పారింది. కలియుగంలో ఏమిటన్నారు? తిండి పుష్టి అన్నారు. అందుకని మనం ఎక్కువగా తినకుండాను ఉండలేము, బాగా తింటే హరాయించుకోలేము. అందుకే చక్కగా మా వాళ్ళంతా మీకు చక్కని ఏర్పాట్లు చేస్తారు. ఈ కుంకుమ పూజ అయ్యాక కొద్దిగా ప్రసాదం తీసుకుని మళ్ళీ హోమం దగ్గర కూర్చుంటాం. ఇంకా కాసేపు ఇంకా కావాలంటే రాజభోగం, ఇంకా కావాలంటే ఇంకా మహారాజభోగం, చక్కెర పొంగల్, ఏదైనా తినండి. నిరాహారం యథాహారం, తినైనా తినకైనా భక్తితో పూజ చేస్తే చాలు. ఏ తపస్సు చేసిందని ఆ యొక్క పాముకి మోక్షాన్ని ఇచ్చేవే, ఏ తపస్సు చేసిందని ఏనుగుకి అంత మోక్షాన్ని ఇచ్చావు, ఏ తపస్సు చేసిందని ఆ మకరిని తీసుకువెళ్ళావు. మకర ఏం చేసింది? గట్టిగా కాలు పట్టుకుంది ఏనుగు. గజేంద్ర మోక్షం తెలుసు కదా. ఈ ఏనుగేమో స్తోత్ర తన బంత బలం, వేల మంది భార్యలు ఉన్నారు దానికి, ఒకడు కూడా కాదు. వాళ్ళందరూ గట్టెక్కేశారు, నీ ఏడుపు నువ్వు ఏడు, ఏ మాకు నీతో మాకు అనవసరం, వదిలి పారేశారు వాడిని. దాంతో అంత బలమైన ఏనుగు లాక్కోవడానికి ప్రయత్నం చేసింది, ఏం రాలే. గట్టు మీద ఉన్న ఏనుగుకి బలం తగ్గిపోవటం మొదలుపెట్టింది, నీళ్ళల్లో ఉన్న ముసలికి బలం పెరగటం మొదలెట్టింది. అది దాని స్థానంలో అది ఉంది, దాని స్థానంలోకి వీడిపోయాడు అనవసరంగా. రాజులని అహంకారం, ఆ అహంకారంతో వాడు చివరికి లావొక్కింతయు లేదు ధైర్యం భువిలోలంబయ్యి తావుల్ తప్పెను తను వండస్యన్ మూర్ఛ వచ్చే. తన రోగాలన్నీ చెబుతున్నాడు దేవుడికి.
తల ప్రాణం తోక్కొచ్చిందయ్యా, మూర్ఛ వచ్చిందయ్యా. ఇంకా ఎంతమంది దేవుళ్ళు మన హిందూ ధర్మంలో 33 కోట్ల మంది అన్నారే. నేను వాళ్ళని ఎవరిని పిలవటల్లా, ఎవరిని పిలుస్తున్నాను? సంరక్షించు భద్రాత్మక. ఈ దేవతలలో భద్రతనిచ్చిన వాడెవడో తొందరగా రావాలన్నాడు. వాడేం చేస్తున్నాడు? భద్రతనిచ్చే విష్ణువు భార్యతో సరస సల్లాపాలాడుతున్నారు. మనం ఏం చేస్తాం? పోట్లాడుతూ ఉంటాం భార్యతో. కానీ దేవతలు ఎప్పుడూ సరస సల్లాపాలాడుతూ ఉంటారు. పాచికలాడుతూ ఉన్నాడు. ఈ వార్త చెవిలో పడింది. మా విష్ణుమూర్తి ఇప్పుడు ఎలా వస్తున్నాడో అలా వచ్చేసాడు ఆయన. సిరికింజప్పడు శంఖ చక్రయుగములు చేదో విసంధింపడు ఏ పరివారంబైన వీడడు. పరివారం అంతా ముందు వచ్చేసారు, అయ్యవారు వెనక్కి వచ్చారు. ఆ పరివారం పైన వీడడు గజ ప్రాణావనోత్సాహి. వచ్చిన వాడు ఎవరికి ఇచ్చాడండి మోక్షం? ఏనుక్కి ఇచ్చాడా? ఇవ్వలే. ఎవరికి ఇచ్చాడు? మకరికి సుదర్శన చక్రంతో మకరి యొక్క శిరస్సు ఖండించాడు. ఇప్పుడు మోక్షం ఎవరికి వచ్చినట్టు? గజేంద్ర మోక్షం అంటారు, పొరపాటు. మకరికే మోక్షం వచ్చింది. ఎందుకు వచ్చింది? అది ఈ మాత్రం లెగ్గ పీస్ కాకపోతే ఇంకోటి ఉంటుంది. ఇదేంటండి ఈయనకి ఇది కూడా అలవాటు ఉందా అనుకోకండి. ఆ కాలు పట్టుకున్నాడు ఆయన. ఈ కాలు కాకపోతే ఇంకొక కాలు దొరుకుతుంది వదిలేస్తే. దాన్నే ఎందుకు పట్టుకూర్చున్నాడు? గజేంద్రుడు ఆచార్యుడు స్తోత్రం చేస్తున్నాడు. మకరి భక్తుడు గట్టిగా పట్టుకున్నాడు పాదాలు. అందుకే పాదాలు పట్టుకున్నవాడు మోక్షాన్ని పొందాడు. అందుకే మా తమిళ సాంప్రదాయంలో అడియేన్ దాసుణ్ణి, అడియేన్ నీ పాదమే నాకు శరణ్యం. అందుకే అమ్మవారు కూడా పాదాలు కనపడేటట్టు ఉంచింది. అంతేకాని మనం చీరలు కట్టుకుంటే పాదాలు కాదు కదా, కాళ్ళు కింద ఉన్నాయో లేవో తెలియదు. అది ఎస్సాకారంలో ఉన్న దెయ్యమో తెలియదు, మనమో తెలియదు. అలా కడతాం మనమైతే. కానీ అమ్మవారు అలా కట్టలే, పాదాలు చూపిస్తుంది. పాదాక్రాంతులు అవుతాం కదా మనం. నక్షత్ర తతిరత్న భూషావళి, అమ్మవారి ఎంత అందంగా తయారైంది. సరస్వతీ మాత అంటేనే అందం. దేవీ విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతి ముస్తా సర్వంబు ముస్తాబు చేయు. ప్రకృతి అమ్మవారికి ముస్తాబు చేస్తుంది. ఆ వర్షాలు ఎలా పడినాయి? ముత్యాల హారాల్లాగా పడి అమ్మవారి. ఆ నక్షత్రాలన్నీ ఏమిటి? అమ్మవారి జడలో ఉన్న తతికాంతి. రాత్రి ఏమిటి? అమ్మవారి జడే రాత్రి. ఇంకా చెప్పాలంటే ఆ మువ్వల్లో, ఆ మానవులు మువ్వల్లో చిరుగజ్జలు. ఇక్కడ అమ్మవారు కట్టుకున్న గజ్జలు ఉన్నాయి. మా గౌరవాధ్యక్షులు రామకృష్ణ గారు అందించారు. వాళ్ళ అమ్మాయి కానీ చేయించారు. మా అమ్మాయి కాదు ధరించాల్సింది ముందు అమ్మవారే. అమ్మవారు ధరిస్తే మా అమ్మాయి ఆనందంగా ఉంటుంది తర్వాత అని ఆ అమ్మ ఆ గజ్జలు తీసుకొచ్చి పట్టాలు ఇచ్చారు అమ్మవారికి. చిరు గజ్జలు, అందులో మువ్వలు ఉన్నాయి.
అవి ఎలా ఉన్నాయి? మానవులు వాళ్ళందరూ అమ్మని పాదాలను ఆశ్రయించారు. ఆ వడ్డానంలో ఉన్నటువంటి వాళ్ళంతా ఎవరు? పక్షులు. అవన్నీ కూడా ఏ పక్షులు? పక్షులతో పోలుస్తారు ఆచార్యుల్ని, గురువుల్ని. ఎందుకంటే అమ్మవారు కూడా కీసు గీసెన్రేంగం ఆనై చేత్తన్ కలందు పేసన పేచ్చరవం కేట్టలయో పేయపెన్నే. ఈయనకేదో మైండ్ చెడింది, రకరకాల భాషల్లోకి వెళ్ళిపోతున్నాడు అనుకోకండి. అమ్మ ఇచ్చేది తమిళంలో గోదాదేవి చెప్పింది, కీసు కీసు అని పక్షులు వినపడుతున్నాయి, ఏమిటమ్మా ఈ బండ నిద్ర, ఇంకా నిద్ర మేలుకోలేదా, నువ్వు గోష్ఠిలో చేరాలి. 5 లక్షల మంది గోపికలలో ఒక్క గోపిక తప్పిపోయినా ఊరుకోలే గోదాదేవి. మీరు కూడా కమిటీ ఆవిడికి ఆదర్శంగా తీసుకోవాలి. ఎవడూ తప్పిపోకూడదు, అందరూ ఉండాల్సింది, అందరూ ఉండి సేవ చేయాల్సింది. 5 లక్షల మందిలో ఒక్కళ్ళు తప్పుకుంటే మనకు గుర్తుండే గుర్తే ఉండదు. అందుకని ఎవడు తప్పుకోకూడదు. వెళ్ళింది, నిద్ర లేపింది, తీసుకొచ్చింది, ఆ మోక్షం ఆవిడికి కూడా ఇచ్చింది. అందుకని ఈ పక్షులన్నీ కూడా అమ్మవారి మెడలో వడ్డాణంలాగా ఉన్నాయట. నల్లని మబ్బులు ఎలా వచ్చినాయి? అమ్మవారి పైటంచుల్లాగా ఉన్నాయట ఈ మబ్బులు. ఆ అమ్మవారి పాదాల మీద పడుతున్న సూర్యకాంతి మీరు చూశారు కదా ఇంతకుముందు. సూర్యోదయం వస్తే ఇక్కడికి వచ్చేస్తుంది అమ్మవారి దగ్గరికి. ఆ సూర్యోదయ కాంతి ఎలా ఉన్నదయ్యా అంటే ఆ పారాణి పెట్టినట్టుంది. మధ్యాహ్నానికి రవి అలా వస్తాడు 12ంటికి, అది మకుట కోటీరం వజ్ర కిరీటంలాగా తయారైంది. అలా ప్రకృతి అంతా అమ్మవారిని ముస్తాబు చేస్తేనే ఇంతటి శోభాయమానంగా అమ్మవారి అవతారం చాలా అద్భుతంగా మనకి ఆ అమ్మవారు సరస్వతి రూపంలో దర్శనమిస్తూ ఇక పాంచ భౌతిక శరీర సిద్ధ్యర్థమై మహన్యాస పఠనంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. ఆ శిరస్సున నీళ్లు చల్లుకోండి కొద్దిగా. గోవిందేతి సదా స్నానం, గోవిందేతి సదా జపం, గోవిందేతి సదా ధ్యానం,
సదా గోవింద కీర్తనం.
ఎప్పుడు 6ంటికి వచ్చానండి, మీరు ఇప్పుడు మొదలెట్టారు అనుకోకండి. ఎక్కువ కాలక్షేపం గుళ్ళో చేయాలి. కాలక్షేపం అనకూడదు, కాల నిక్షేపం. నిక్షేపం అంటే తెలుసు కదా మీకు, కళ క్షిపణి. ఈ యొక్క చక్కగా మనం ఒక ఇదిగా ఉండిపోవాలి ఆ సన్నిధిలో. ఇప్పుడు తీర్థం తీసుకోండి మూడు సార్లు చెప్పండి. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః.
అనంతాయ నమః, గోవిందాయ నమః.
ఈ మూడు నామాలు ఎప్పుడు పడితే అప్పుడు స్మరిస్తే హాస్పిటల్ మొహం చూడక్కర్ల, రోగ బాధలు తొలగుతాయి. ఏమన్నా రాసుకోవాలి ఈ నామాలు? వెంటనే వెళ్ళిపోవాలి, పుస్తకంలో కాదు మస్తకంలో ఉండాలి ఈ మూడు నామాలు. ఏమిటవి? అచ్యుత, అనంత, గోవింద. అబ్బో ఇది మాకు బాగా తెలుసండి, తిరుపతి వెళ్తే అంతా గోవింద.
ఇంతకుముందు వాళ్ళు మనకి దర్శనానికి వెళుతూ గోవింద అంటే చుప్ మాట్లాడ అన్న మహనీయులు చూస్తూ ఊరుకున్నారు అప్పటి కాలం ప్రభుత్వాలు. ఇవాళ వాళ్ళని చూపమన్నారు, ఊరు మూసేయమన్నారు, నోరు అయిపోయింది. తిరుపతి వెంకన్నతో పెట్టుకుంటారా? బుద్ధి లేదు. గోవింద నామంతో పెట్టుకుంటారా? గోవింద అని మేము తిరుపతిలో అనకపోతే చర్చిలో అంటామా, మసీదులో అంటామా, ఎక్కడికి పోయి అంటాం? ఆ మాత్రం జ్ఞానం లేదే. తిరుపతిలో కూడా గోవిందనామస్మరణ చేయనివనని మూర్ఖ శిఖామణులు అక్కడ ఉంటే ఎట్టా కుదురుతుంది? కుదరదు మాకు అది. కాబట్టి మనం గోవిందేతి సదా స్నానం, గోవింద అంటే స్నానం చేసినట్టే. అట్టా అని మీరు కూడా గోవింద అంటే కూర్చుంటే పక్కవాడు గోవింద అంటాడు, వాసన భరించలే. దూర్వాసులు అంటారు, బట్టలు ఉతకకుండా వేసుకుంటే వాసన వచ్చే బట్టలు వేసుకున్నాడే దూర్వాసుడు. కుచేలుడు అంటారు, జీన్స్ ప్యాంట్లు వేసుకునేవాడిని, చిరిగిన వస్త్రాలు. అందుకని పురాణాల్లో చెప్పిన వాళ్ళు దొరుకుతూ ఉంటారు సమాజంలో. మేము చాలా ఆనంద నవ్వుకుంటూ ఉంటాం వీళ్ళని చూసి. కుచేలుడు అన్నారు, చిరిగిన వస్త్రాలు అన్నారు, ఇది ఫ్యాషన్ అయిపోయింది. దీని దౌర్భాగ్యమేమో కానీ ఈ 10 ఎకరాలున్న రైతు కూతురు కూడా చక్కగా జీన్స్ చిరిగిన ప్యాంట్లు వేసుకుని సెంటు భూమి ఉండదు, దుర్వ వ్యసనాలు అన్నీ ఉంటాయి వాడికి, సప్త వ్యసనాలు ఉంటాయి. అయినా వాడే నాకు కావాలి, I love him. లేనిపోయిన దౌర్భాగ్యం, వాడిని తప్ప నేను ఇంకెవ్వరిని ప్రేమించను, నేను సర్వనాశనం అవుతా, మిమ్మల్ని క్షోభ పెడతా. ఆ స్థితి నుంచి సమాజం కాపాడుకోవాలంటే కట్టే బట్ట సనాతన ధర్మమై ఉండాలి, తినే తిండి సనాతన ధర్మమై ఉండాలి, చేసేటువంటి వృత్తి పనులు సనాతన ధర్మంలో ఉంటే రక్షణ. ఇక్కడున్న రక్షణ ఎక్కడుంది? మా మహిళా మండలి వారు స్త్రీకి అసలు రక్షణ లేదు అంటారు. సెక్యూరిటీ వీళ్ళు ఇవాళ ఎమ్మెల్యే గన్మ్యాన్ ఇస్తున్నారు. వాడు మనకేం చేయాలి? మనకి గన్మ్యాన్గా ఉండాల్సిన వాడు, మన జీతాలతో బతికేవాళ్ళు వాళ్ళు. ఒక ఎమ్మెల్యే కాదు, ఒక మంత్రి అయినా ఎవడైనా మన ట్యాక్స్ కదా ఇది, ఎవరికి ఉండాలి మీరు సెక్యూరిటీ? కానీ స్త్రీకి ఇచ్చింది బాల్యంలో తండ్రి సెక్యూరిటీ నీకు, యవ్వనంలో భర్త, ఆ వృద్ధాప్యంలో కొడుకు చూడకపోతే ఇంకెవడు చూడాలి? ఓల్డేజ్ హోమ్ వాళ్ళు చూడాలా? వాళ్ళు బొంద చూస్తారు. నువ్వు కనపడితే ఆ బిల్లు మనకు కూడా హాస్పిటల్లో చేరే ముందు చూడండి, 10 నిమిషాలకు ఒకడు వచ్చి స్టెతస్కోప్ తీసుకుని వస్తాడు, బీపీ చెక్ చేసేస్తాడు. ఆ తర్వాత నీకు బిల్లు కట్టించుకున్నాక నొప్పి బాబు అన్న రాడు, ఒక్కడు రాడు. డాక్టర్ గారు కూడా బిజీలో ఉన్నారండి, హాస్పిటల్ మంచి ఆపరేషన్లో ఉన్నారండి. స్వాగత మర్యాదలన్నీ నీ డబ్బు లాగే వరకే. తర్వాత నిన్ను ఏకతో పోల్చేస్తారు, తీసి అవతల పారేస్తారు. అంచేత చక్కగా అమ్మవారి యొక్క మంత్రాన్ని మనం చదువుకుంటే అచ్యుత, అనంత, గోవింద ఈ 3 నామాలు చెప్పుకుంటే మన జన్మ తరించేస్తుంది, రోగ బాధలే ఉండవుట.